భారత్ సహా ప్రపంచ దేశాలపై డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధించడంపై అమెరికాలో క్రమంగా ఆయనపై వ్యతిరేకత పెరుగుతోంది. ప్రతీకార సుంకాల ద్వారా ట్రంప్ తనను తాను నాశనం చేసుకుంటున్నారని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ట్రంప్ సుంకాలు పూర్తిగా అవివేకంతో కూడిన నిర్ణయమని ప్రముఖ ఆర్థికవేత్త John Hopkins University professor Steve Hanke అన్నారు. ట్రంప్ ఆర్థిక గణాంకాలు, అంచనాలు పూర్తిగా తప్పని అభిప్రాయపడ్డారు. భారత్ ఎగుమతులపై 50% సుంకాల విధింపుతో ఇరు దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ స్టీవ్ హాంకే వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ట్రంప్ సుంకాల విషయంలో భారత్ నెపోలియన్ సలహాను పాటించాలన్నారు. శత్రువు తనను తాను నాశనం చేసుకునే ప్రక్రియలో ఎప్పుడూ జోక్యం చేసుకోవద్దని సూచించారు. భారత్ సహా ప్రపంచ దేశాలపై సుంకాల విధింపుతో ట్రంప్ తనను తాను నాశనం చేసుకుంటున్నారని భావిస్తున్నట్లు ప్రొఫెసర్ హాంకే పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, విదేశాంగ మంత్రి జయశంకర్ కొంతకాలం పాటు వేచి చూడాలని, అప్పుడు ట్రంప్ ఆర్థిక సౌధం పేకమేడలా కూలుతుందని ఆయన అంచనా వేశారు. అమెరికన్లు జీడీపీ కంటే ఎక్కువగా ఖర్చు చేస్తున్నందున వాణిజ్య లోటు భారీగా ఉందని ట్రంప్ ఆర్థిక అంచనాలు పూర్తిగా తప్పని ప్రొఫెసర్ స్టీవ్ హాంకే స్పష్టం చేశారు.